ఏమైందిరా? ఎందుకు పండుకున్నారు మీరు అట్లా? లెండిరా, లెండి.
లేండి, లేండి, లేండి.
ఒక్కరే లేసిర్రేంద్రా? ఒక్కరే లేసిర్రేంద్రా? ఆ?
లే, లే, లే. లే.
అన్ని లేసినాయా? ఏమ్రా కర్రోడా? నడవంటే శాతనైతలేంద్రా నువ్వు?
కర్రోడా తింటాను, తింటాను, ఆకు తింటాను.
కర్రోడా? కర్రోడా ఆకలిందారా?
రెండు ఉన్నాయి నీకు.
నీకు దురద పెడుతుందా బిడ్డ? గోగు గులగుల పెడుతుందా? గోకుతున్నావు.
రెండు.
ఏమ్రా కర్రోడా, సప్పరించుకుంటే పోతున్నావు?
ఒక్కరోజు 2000 రూపాయలు సంపాదించినట్టు.
ఏం రో, మెల్లమెల్ల లేస్తున్నావు నువ్వు కూడా? ఆ? ఇంకా దురదలు తగ్గుతలేవురా నీ కర్రోడా? నువ్వు మంచిగా తినరా. తినుర్రి, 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 మంచిగా తినుర్రి, తినుర్రా. అబ్బబ్బబ్బబ్బబ్బా, దురదలే దురదలు. ఏం చేస్తున్నావురా వెంకటేశ్వర? ఎక్సర్సైజ్, ఎక్సర్సైజ్ వెంకటేష్, కర్రోడా, కర్రోడా, మంచి ఎక్సర్సైజ్ చేస్తున్నావురా కర్రోడా. నువ్వు ఆకులు మంచిగా తినరా. చాలేరా మామ, ఇక చాలు. ఏం రో అటు పోతున్నావు కర్రోడా? అలసిపోయి పడుకున్నారా రా మీరు బిడ్డలు? సరేలేరా. ఏల్ మామా, ఏమైంది? ఇట్లా చిన్న పిల్లలు కాబట్టి ఇట్లా వేసుకుంటాం మేము. ఇట్లా కొట్టం, ఎడ్ల కొట్టం ఇదంతా మా ఎడ్లు ఇవి. అక్కడ దాకా మాదే ల్యాండ్. ఇట్లా వేసుకుంటాం, ఇలా వేసుకొని వీటిని పెంచుకుంటాం. కర్రోడు మంచిగా మంచిగా ఎక్కుతాడు, ఎక్కి తింటాడు కర్రోడు. కర్రోడు తినరా, కాళ్ళు పెట్టి స్టాండ్కి, మంచిగా కాళ్ళు స్టాండ్కి పెట్టి తింటాడు వాడు. చూడు ఎట్లా తింటాడు. ఏ వీళ్ళేమో మంచిగా వండుకున్నాడు పని వీళ్ళకి ఎప్పటికీ పార్టీ.